ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. బడ్జెట్లో పీఆర్సీకి నిధులు కేటాయించండి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శికి టీఎన్జీఓలనే సంఘం విజ్ఞప్తి. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న కొత్త బడ్జెట్లో ఉద్యోగుల వేతన సవరణ సంఘం పీఆర్సీ ఫిట్మెంట్కు సంబంధించి నిధులను కేటాయించాలని తెలంగాణ నాన్ గెస్టెడ్ అధికారుల కేంద్రం సంఘం ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఈ మేరకు సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మారం జగదీశ్వర్, హుస్సేన్ ముజీబ్, సహాధ్యక్షుడు కస్తూరి వెంకటేష్ శుక్రవారం సచివాలయంలో ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియాని కలిసి వినతి పత్రం ఇచ్చారు. రాష్ట్ర రెండో పీఆర్సీ చాలా ఆలస్యం అవుతుందని, ఈ బడ్జెట్లోనైనా కానీ నిధులు కేటాయించాలని కోరడం జరిగింది. ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న డిఏలు, ఆరోగ్య పథకం పెండింగ్ బిల్లులకు నిధులు కేటాయించాలన్నారు. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ ఓపీఎస్ను పునరుద్ధరించేలా అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోవాలని వారు కోరడం జరిగింది.